ఎన్నో ఆశలతో తీసుకున్న కొత్త షాప్ అండి. ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేద్దామంటే భయంగా ఉంది. మంచిగా సెంటర్లో తీసుకున్న షాపును మూసేయాల్సి వస్తుందని అనుకోలేదు. ఎలా ఉన్నారండి అందరు, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను దేవుడి దయ వల్ల, మీ అందరి సపోర్ట్ వల్లను. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, నేను ఈ రేకుల షెడ్ అండి. ఇది మనకు వచ్చేసి మంచిగా మెయిన్ రోడ్లో ఉంటుంది. మెయిన్ రోడ్ అంటే సెంటర్లో ఉంటుందండి, మా ఊర్లో మధ్యలో. చక్కగా మూడు రోడ్లు ఇలా ఉంటాయి మనకి. మన షాపుని దాటుకుని వెళ్ళాల్సి ఉంటారు. పైన కొన్ని ఇల్లులు కూడా ఉన్నాయన్నమాట. బాగుంది కదా అని ఎంతో ఇష్టంతో కొనగలే స్తోమత కానీ, ఆ సమయానికి తగిన డబ్బులు కానీ నా దగ్గర లేకపోయినా నాకు ఇది కావాలని ఆశతో ఎన్ని సంవత్సరాలు, నాలుగు సంవత్సరాల నుండి అలా ఆశపడుతూ దేవుణ్ణి అడుగుతూ ఉండగా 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 మాకైతే ఇప్పటికి, అంటే ఇది తీసుకుని మూడు సంవత్సరాలు అవుతుందండి. అంత ముందు నుండి కూడా ఈ షాప్ తీసుకోవాలని ఆలోచనతో అలా ఉన్నాం మేము. ఆ ఆశలన్నీ కూడా కొంచెంగా డబ్బులు దాచుకుని ఇంకొన్ని అప్పు చేసి తీసుకున్న షాప్ ఇది. ఆల్రెడీ రేకుల షెడ్ అయితే ఇలా మనకి వేసే వాళ్ళు ఇచ్చారు. మీ అందరికీ తెలిసి ఎంత ఆశతో తీసుకుని ఈ షాప్లో saree business అంటే cloth business కూడా పెట్టాను. నీ నా ఆలోచన ఏంటంటే ఇలానే అనుకున్నాను, నేను ఎలాగా టైలరింగ్ చేస్తాను కదా, మంచిగా కొన్ని లైనింగ్లు, పాల్స్లు, డ్రెస్సులు, చీరలు ఇవి తెచ్చుకుని ఒక పక్కన షాప్ రన్ చేసుకుంటూ ఇంకో పక్కని టైలరింగ్ చేద్దామని ఆశతో తీసుకున్నాను. కానీ మధ్యలోనే ఆపేయవలసి వచ్చింది. అది ఎందుకు ఏంటనేది ఎందుకు ఏంటి అనేది వీడియోలో చూద్దామండి. అంటే మనము మనం అంటే మధ్య తరగతి వాళ్ళు ఏంటంటే ఏదైనా ఒక్కటి కొనాలి అంటే చాలా కష్టపడాలండి. ఈజీగా ఆ పని అవ్వాలంటే కనుక మనకి మామూలు విషయం కాదు. అలానే నేను ఎంత ప్రయాసపడానో నేను సింపుల్గా చెప్తున్నాను, కానీ సంవత్సరాల తరబడి నా ఆశ ఈ షాప్ తీసుకోవాలనుకునేది, అలానే బిజినెస్ పెట్టాలనేది కూడా ఇంకా పెద్ద భారమే. అది చిన్నదవ్వనివ్వండి, పెద్దదవ్వనివ్వండి, మనలాంటి మధ్య తరగతి వాళ్ళకి ఒక బిజినెస్ కానీ ఏదైనా కొనాలన్నా కానీ ఏదైనా స్టార్ట్ చేయాలన్నా చాలా భారంతో కూడింది. అదే భారంతో నేను ఈ షాప్ని అయితే తీసుకున్నాను. అలానే cloth business అంటే saree business కూడా స్టార్ట్ చేశాను. మంచిగానే నేను రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నెలలో స్టార్ట్ చేశాను. చక్కగా పండగ సీజన్లో స్టార్ట్ చేశాను. ఇక్కడ ఏంటంటే మనము ఈజీగా మాటలతో అనేసినట్లుగా బిజినెస్ అనేది స్టార్ట్ చేయకూడదని అనుభవపూర్వకంగా తెలుసుకున్నానండి. నేను ఈజీగా అయితే స్టార్ట్ చేశాను. కానీ మనకి మెయిన్ ఏంటంటే ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసేటప్పుడు అది హోల్సేల్గా ఎక్కడ తీసుకోవాలి, రీటైల్గా ఎలా అమ్మాలి, వాటి పైన మనము లాభం అనేది చూసుకోవాలా, లేకుంటే కనుక స్టార్టింగ్లో మనకి ఏం పర్లేదు బిజినెస్ సక్సెస్ అవుతే బాగుంటుంది అనే దాన్ని బట్టి ఆలోచనతో అవన్నీ చేసుకోవాలి. సింపుల్గా దిగేయడం అనేది చాలా భారంతో కూడింది. నాకైతే ఏమీ తెలియకుండానే ఆ saree business స్టార్ట్ చేశాను. తెలియకుండానే ఏంటంటే నా నేను ఎక్కువగా ఏంటంటే అరువులు ఇచ్చేదాన్ని, అంటే అప్పు అంటాం కదా, అలా ఇచ్చేసేదాన్ని అండి. ఇంకా మళ్ళీ స్టాక్ తెచ్చుకోవడానికి నాకు ఉండేది కావు డబ్బులు, మళ్ళీ కొత్తగా వేరే అప్పు చేసి మళ్ళీ తీసుకునేదాన్ని స్టాకు. అలా నేను ఇలాగే రన్ చేశాను డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి వరకు. ఫిబ్రవరి నెలలో మా ఆయన గారికి హెల్త్ ప్రాబ్లం వచ్చిందండి. అర్జెంటుగా ఆపరేషన్ చేయాలంటే ఇంకా ఈ బిజినెస్ పక్కన పడిపోయింది. మా ఆయన గారు కష్టపడి ఆయనకే హెల్త్ బాగోపోతే ఎంత ప్రాబ్లం, అది కూడా ఆపరేషన్. ఇంకా ఆపరేషన్ చేయడానికి ఆయనకి ఎలా లేదన్నా ఇంటి దగ్గర ఒక రెండు నెలల దగ్గర ఇంటి దగ్గరే ఉండిపోయారు. పాపం ఇంకా ఎలా లేదన్నా ఒక మూడు నెలలన్నా నాలుగు నెలలన్నా రెస్ట్ తీసుకోవాలి. కానీ ఇంక ఏంటంటే ఇంటి ప్రాబ్లం వల్ల ఒక రెండు నెలలు కూడా పూర్తిగా తీసుకోలేదు. దానివల్ల బిజినెస్ కూడా ఆపేయవలసి వచ్చింది. ఒక పక్కన ఇల్లు గడవడమే కష్టమంటే మరో పక్కన ఈ బిజినెస్ అనేది చాలా భారంతో కూడింది. దానివల్ల నేనైతే బిజినెస్ ఆపేశాను. ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే కనుక కంపల్సరీ ముందు మీరు అన్ని విషయాల్లో కూడా మేము ఆటుపోట్లను తట్టుకోగలము, ఏదైనా పర్లేదు ముందుకు వెళ్ళగలము అనే ధైర్యం ఉన్న వాళ్ళు అయితే కనుక దిగండి. అంతేగాని మధ్యలో మాత్రం ఆపితే చాలా ప్రాబ్లమ్స్ అండి. అది ఊర్లో వాళ్ళ ద్వారా వస్తుంది, అలాగే మనకి కూడా నష్టమే వస్తుందండి. అలా ఉంటుంది. ఇప్పటికీ నాకు చాలామంది డబ్బులు ఇవ్వాలి, వెళ్ళి అడగడానికి అడుగుతుంటే ఇస్తాంలే అనేసి అంటూ ఉన్నారు. అలా అయిపోయింది నా బిజినెస్ పని. ఈ రేకుల షెడ్ అయితే ఈ షాపు ఇలా మూయడం వల్ల నాకు చాలా బాధగా ఉంది. ఒక పక్కన ఈ రేకుల షెడ్ ఎంతో అమౌంట్తో ఎన్నో ఆశలతో కొన్నాను, ఇది మూసేయవలసి వచ్చింది. అలాగే నేను స్టార్ట్ చేసిన బిజినెస్ ఆపేయవలసి వచ్చింది. అన్ని విధాల నష్టంతో కూడినట్టుగా నా పరిస్థితి అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేయాలంటే మనకి కొత్త అమౌంట్ కావాలి. <clears throat> మళ్ళీ అందులోని ఇప్పుడు అందరూ కూడా మంచిగా సొంతంగా వ్యాపారం చేసుకోవడానికి ఆలోచన కలిగి ఉంటున్నారు. కానీ ఒకరి దగ్గర పని చేయడానికి ఎవరు ఇష్టపడట్లేదు. అదే మంచి ఆలోచన అండి. ఎందుకంటే నాలుగు రూపాయలు కష్టమైనా నష్టమైనా మనమే భరిస్తాం. వేరే వాళ్ళ దగ్గర పనిచేస్తే మనకి ఎంతో భారము. వాళ్ళ టైమింగ్స్ ప్రకారంగా వాళ్ళ ఇష్ట ప్రకారంగా మనం నడుచుకోవాలి. ఈరోజు వీడియో ఏంటంటే నాలా ఎవ్వరూ ఆలోచన లేకుండా ఏదైనా వ్యాపారం స్టార్ట్ చేయకూడదు అనేదే నా ఉద్దేశము. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఒక బిజినెస్ అయితే స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. కానీ ఆ బిజినెస్ స్టార్ట్ చేయడానికి తగిన అమౌంట్ కావాలి, అలాగే అందరి సపోర్ట్ కూడా ఉండాలి. అలా ఉంటుందా ఉండదా అనే భయము. మళ్ళీ ఇంకో ఆలోచన ఏంటంటే ఈ అమ్మాయి బిజినెస్ పెడుతుంది, మధ్యలో ఆపేస్తుంది, ఏది పూర్తిగా రన్ చేయలేకపోతుంది ఎందుకు అని నలుగురు నవ్వుతారు అనే కొంత భయము. ఇలాగ ఇన్ని భయాల మధ్యలో ఏం చేయాలో తెలియక సతమత అయిపోతూ ఉన్నాను. ఇంకో పక్కనే ఈ షాపు ఇలా ఉండిపోయిందే ఖాళీగా, ఏమీ పెట్టుకోలేకపోతున్నాను అనేసి ఇంకో బాధ. ఇలా అయితే నాకు చాలా కన్ఫ్యూజన్గా ఉంది, ఏం చేయాలో తెలియట్లేదు. మనలాంటి వాళ్ళు ఏంటంటే దేనికైనా కానీ అమౌంట్ కావాలండి. డబ్బులు ఉంటే ఏమైనా చెయ్యొచ్చు. ఈ ఆలోచనలు, ఈ బాధలు ఇవన్నీ ఏంటంటే మనకి డబ్బులు లేక మెయిన్. డబ్బులు ఉంటే ఈజీగా అనుకున్న
చెయ్యొచ్చు. ఇదంతా ఏంటంటే డబ్బులు లేక. ఇక్కడ ఏంటంటే కనుక మా షాప్ వెనకాల వర్షానికి చాలా పిచ్చి మొక్కలు వచ్చేసాయి. ఏ పాతులండి కా అవన్నీ చూపిస్తూ ఉన్నాను. ఇది ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి.